నాకు న్యాయం జరిగే వరకు ఇక్కడ నుండి కదలను అంటున్నారు దువ్వాడ వాణి. ఎంత టైం పట్టినా నేను వెయిట్ చేస్తా అంటున్నారు. నేను నా ఇంట్లోకి వెళ్లడమే దీనికి ఎండ్ కార్డ్ అంటున్నారు. దువ్వాడ శ్రీనివాస్ నాకు ఎలాంటి ఆస్తులు ఇవ్వలేదని స్పష్టం చేశారు వాణి. ఇప్పుడు కట్టుకున్న ఇల్లు కూడా నా డబ్బుతోనే కట్టారు అంటున్నారు. నా డబ్బు నాకు ఇచ్చేది ఏముంటుంది అని ప్రశ్నిస్తూ ఉన్నారు వాణి. పలాస నుండి ఆయన ఏం తీసుకుని వచ్చారు, అసలు నా డబ్బులతోనే ఈ ల్యాండ్ రిజిస్ట్రేషన్ జరిగింది అని చెప్తున్నారు వాణి. అడల్ట్ రిలేషన్ అంటే అర్థం ఏంటి అని ప్రశ్నిస్తున్నారు. నా డబ్బుతో కట్టిన ఇల్లును వ్యభిచార గృహం చేశారు అంటూ వాపోతున్నారు. పిల్లలపై ఇప్పుడొచ్చి ప్రేమ చూపిస్తున్నారు అని అంటున్నారు వాణి. పిల్లలపై దాడి చేసినప్పుడు ఆ ప్రేమ ఎక్కడికి వెళ్ళిపోయింది అని ప్రశ్నించారు. ఏం మాట్లాడినా పద్ధతిగా విలువలతో మాట్లాడాలి అంటున్నారు. మాధురికి మాకు ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. మాధురి మా ఇంట్లో వచ్చి ఉంటోంది అన్నారు వాణి. మా ఇంట్లోకి వచ్చి మా ఆయనతో మాధురి ఉండటం ఏంటి అంటూ ప్రశ్నిస్తూ ఉన్నారు. నాకు ఎలాంటి విడాకుల నోటీస్ అందలేదని స్పష్టం చేశారు వాణి. నావి అన్నీ నాకు ఇచ్చేసి ఏమైనా చేసుకోమనండి అని చెప్తున్నారు. అడ్రస్ లేని వాళ్లకు అడ్రస్ ఇచ్చామని మాకు ఈ పనిష్మెంట్ అంటూ ప్రశ్నిస్తూ ఉన్నారు. పిల్లలు నాపై శ్రీనివాస్ అటాక్ చేసి అబద్ధాలు చెప్తున్నారని అన్నారు. అబద్ధాలతో సంపాదించిన రూపాయి కూడా మిగలదు అన్నారు. ఇన్ని అబద్ధాలు చెప్తున్న వారి జీవితాలు కూడా మిగలవు అన్నారు. నాకు రూపాయి వద్దు, ఆస్తులన్నీ పిల్లల పేరుతో రిజిస్ట్రేషన్ చేయాలి అంటున్నారు వాణి. టెక్కలిలో వాణి ధర్నా కొనసాగుతోంది. కార్ పార్కింగ్ షెడ్ లోనే భార్య వాణి హైందవి నిరసన తెలుపుతూ ఉన్నారు. నా డబ్బుతోనే ఇల్లు కట్టారు అంటున్నారు వాణి. ఈ ఇంట్లోనే మేము ఉంటామంటూ స్పష్టం చేశారు దువ్వాడ వాణి TV9 తో మాట్లాడుతూ. నా ఇంటిని అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారుస్తారా అంటూ ప్రశ్నిస్తూ ఉన్నారు. మా ఆస్తులు మాకిచ్చి విడాకులు ఇస్తే ఇబ్బంది లేదు అని చెప్తున్నారు. TV9 తో దువ్వాడ వాణి ఇంకా చాలా విషయాల్ని స్పష్టం చేశారు. చచ్చే వరకు ఇక్కడే ఉంటా అంటున్నారు. అయితే ఈ ఇల్లు తప్ప ఏం కావాలన్నా రాసిస్తానంటున్నారు దువ్వాడ. ఎస్, వాణి చెప్పిన విషయాల్ని మనం చూసాం. ఇక దువ్వాడ శ్రీనివాస్ కూడా TV9 తో మాట్లాడుతూ చచ్చే వరకు నేను ఈ ఇంట్లోనే ఉంటాను అంటూ దువ్వాడ శ్రీనివాస్ స్పష్టం చేశారు. వాణి పిల్లలకు ఆర్థిక ఇబ్బందులు రానివ్వకుండా చూసుకుంటానన్నారు దువ్వాడ. మాధురిది డ్రామా కాదు, డిప్రెషన్ అన్నారు. నాపై ట్రోల్స్ చేస్తూ మాధురిని బలి చేశారు అన్నారు దువ్వాడ.